హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా వ్లాగ్స్లో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ దొండకాయ ఉల్లికారం చేస్తున్నానండి. రెగ్యులర్గా చేసే కర్రీలా కాకుండా ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ దొండకాయ ఉల్లికారం కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో దొండకాయలని తీసుకుని ఇలా కొంచెం చిన్న సైజులో ఉన్న దొండకాయలను తీసుకున్నాను. ఇవి ఇలా 4 భాగాలుగా కట్ చేసి రెడీగా పెట్టాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకి ఉల్లికారం కాబట్టి ఒక 3-4 ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటాని కూడా ఈ విధంగా కట్ చేసి ఉంచాను. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 1.5 స్పూన్ వరకు కారం పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఈ ఆనియన్స్ని, అలాగే ఈ టమాటా ముక్కల్ని, ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 కరివేపాకు, ఒక రెమ్మ కొత్తిమీర కూడా వేసి దీన్ని కొంచెం కచ్చాపచ్చాగా ఆన్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా అయితే చేయొద్దు. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకుని డైరెక్ట్గా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్ లైట్గా హీట్ అయిన వెంటనే ఈ దొండకాయల్ని ఇలా వేసేసి మూత పెట్టి ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ దొండకాయల్ని బాగా మగ్గనిద్దాము. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై అవ్వాలి దొండకాయలు ఆయిల్లో. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలానే డీప్ ఫ్రై ఏం కాదు, మనం కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ విధంగా కొంచెం నిదానంగా చేసుకుందాము. ఇదే ఆయిల్ని మళ్ళీ మనం కర్రీకి వాడేస్తాము. మనకు ఆల్మోస్ట్ ఒక 5-6 నిమిషాలు టైం అయితే పడుతుంది దొండకాయలు మగ్గటానికి. చూడండి, దొండకాయల్ని ఇలా నాలుగు పక్కల టర్న్ చేస్తూ ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, మనకి దొండకాయ కలర్ మారిపోయి మనకి ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ఈ విధంగా తీసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పావు స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా జీరా కూడా వేసుకొని వెంటనే ఈ ఉల్లికారాన్ని ఇలా వేసేసుకుందాము. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని దీంట్లోని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టి ఈ ఉల్లికారాన్ని ఆయిల్లో ఫ్రై అవనిద్దాము, పచ్చివాసన పోయేలాగా.
ఇప్పుడు చూడండి, మనకి ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఈ కారపొడిని కూడా వేసేసుకుని ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఈ మసాలానంతా బాగా కలుపుకొని ఈ ఉల్లికారాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, మనకి మంచిగా ఈ ఉల్లికారం అంతా ఈ స్పైసెస్తో పాటు బాగా వేగి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాము. కలుపుకుని ఇప్పుడు ఈ దొండకాయల్ని కూడా ఇలా వేసేసి బాగా కలిపి ఈ మసాలాతో పాటు ఈ దొండకాయల్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇలా ఒక్క నిమిషం మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి మసాలాతో పాటు ఈ దొండకాయ కూడా కొంచెం వేగింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఫైనల్గా ఒక్కసారి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుతాము. ఎందుకంటే మనకి దొండకాయలో ఇంకేమైనా పచ్చి ఉంటే కూడా ఈ మసాలా ఈ గ్రేవీతో పాటు ఉడికి మనకు ఆ దొండకాయ కూడా కారం బాగా పడుతుంది. అప్పుడే మనకి దొండకాయ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి 2 నిమిషాల తర్వాత కర్రీ అంతా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత ఓపెన్ చేసేసి ఒక్క నిమిషం పాటు దీన్ని మనం పోసిన వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మళ్ళీ డ్రైగా అయిపోవాలి కర్రీ అంతా, ఉల్లికారం అనేది కనిపించాలి మనకి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా ఫ్రై అవనిద్దాము. చూడండి, మనకి ఇది కర్రీ కూడా డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాము. ఇదండి మా ఇంట్లో సింపుల్గా నేను చేసే దొండకాయ ఉల్లికారం కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీ ఎనీ ఫ్లేవర్ రైస్లో చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా అయిపోతుంది. తప్పకుండా రెగ్యులర్గా చేసేదానిలా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.